రామగుండం నియోజకవర్గ పరిధిలోని గౌతమి నగర్, ప్రగతి నగర్ కాలనీలో దారి మైసమ్మ గుడుల్ని అధికారులు కూల్చివేయడం తీవ్ర వివాదాస్పదంగా మారింది. ఈ ఘటనపై బీజేపీ నాయకులు సోమారపు లావణ్య, అరుణ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక కాలనీ నివాసులతో కలిసి వారు ఆదివారం ఈ ప్రాంతాన్ని సందర్శించి కూల్చివేసిన గుడుల్ని పరిశీలించారు. తర్వాత అక్కడే ప్రత్యేక పూజలు నిర్వహించి కాలనీవాసుల సహకారంతో దారి మైసమ్మ విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా సోమారపు లావణ్య మాట్లాడారు. ప్రజల విశ్వాసానికి కేంద్రంగా ఉన్న దేవాలయాల్ని అధికారులు కూల్చివేయడం తీవ్ర అన్యాయమని విమర్శించారు. అరుణ్ కుమార్ మాట్లాడుతూ ప్రజల ఆధ్యాత్మిక భావాల్ని గౌరవించకపోవడం అప్రజాస్వామికం, హిందువుల ఆరాధన స్థలాల్ని కూల్చివేయడం ద్వారా ప్రభుత్వం ద్వంద్వ విధానాన్ని కొనసాగిస్తుందన్నారు.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి గత 3 రోజుల నుంచి కూడా చూస్తున్నాము. రామగుండం నియోజకవర్గంలో దాదాపు 40 పైన కూడా చిన్న చిన్న దారి మైసమ్మ గుళ్ళు, మనము ఎప్పటికి కూడా దారి కొంటూ పోతుంటేనే కొలుచుకునే అమ్మవార్ల టెంపుల్ని మరి నిర్దాక్షిణీయంగా ఒక 3 నెలల ప్లాన్ తోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళే కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు, ఎమ్మెల్యే హస్తం తప్పకుండా ఉందని మేమందరి ప్రజానికంగా ముందు మేము నిరూపిస్తున్నాము. దీనికి వారి యొక్క ఆదేశాల మేరకు రామగుండం కార్పొరేషన్ వాళ్ళు కూల్చామని ఓపెన్ గా చెప్తున్నారు. మరి అసలు నా భూతో నా భవిష్యత్తు అనే అభివృద్ధి కోసం మీరు ఇలాంటి పనులు చేస్తున్నారా? అసలు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు? మరి మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మత విద్రోహ చర్యలకు పాల్పడుతుంటే మీరేం చేస్తున్నారు? మరి ఈ రోజు ఈ గుళ్ళైనా రేపు ఇంకే గుళ్ళ మీద మీరు దాడి చేస్తారని ప్రజల్లో ఒక ఆందోళన రూపుదిద్దుకుంది. మరి ఇలాంటి దుశ్చర్యాలకు పాల్పడితే మాత్రం మేము ఊరుకునేది లేదని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా మేమందరం కూడా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. దేవుళ్ళ జోలికి వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా బట్టగట్టి మరి ముందుకెళ్ళింది లేదు. దేవుళ్ళు అనేవాళ్ళు మన హిందూ సాంప్రదాయాల్లో ప్రతి ఒక్క చిన్న గుడి కానీ పెద్ద గుడి అనేది ఏముండదు. ఒక భక్తితోని ఒక నమ్మకంతోని మనము పూజించేటువంటి ఈ యొక్క గుళ్ళని మీరు కూల్చగొట్టడం అనేది చాలా చాలా నిర్దాక్ష్యమైన పని, సిగ్గుచేటు. అందరు హిందువులందరూ కూడా సిగ్గుపడాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా హిందువులారా ఆలోచించండి, ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవండి. మన ఊర్లలో ఏం జరుగుతుంది, ఇలాంటి టెంపుల్స్ ఇప్పుడు కూల్చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఆలోచన తీరు ఎలా ఉన్నది అనేది కూడా ఆలోచించాలని తెలియ.